మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాలం దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. విశేషం ఏంటంటే ప్రపంచమంతా జ్ఞాపకం చేసుకునే అతి విలువైన సంఘటన యేసు ప్రభు చనిపోవడం, మూడవ దినాన్ని తిరిగి లేవడం అనేది ఒక గొప్ప ప్రక్రియ. మనుషులు చనిపోవడం చూశాం కానీ చనిపోయిన వాడు తిరిగి లేవడం చూడలేం. యేసు ఒక్కడు తాను చనిపోయి లేచి మరణాన్ని గెలిచాను అంటూ చెబుతూ వచ్చాడు. ఈ శుభవేళ మీకు విషయం చెప్పాలి. యేసు ప్రభు తిరిగి లేవడం వలన జరిగేది ఏమిటో తెలుసా? మానవుని జీవితంలో ఒక అధ్యాయం ముగుస్తుంది, మరో అధ్యాయం మొదలవుతుంది. ఆ యేసు ప్రభు సమాధి దగ్గరకట కొంతమంది సుగంధ ద్రవ్యాలు తీసుకుని వెళ్ళి వాటికి పూసి ఆనందిద్దామని వెళ్ళారు. అక్కడ రెండు సంఘటనలు అయ్యాయి. ఒకటి, అడ్డుగా ఒక రాయి ఉంది, ఇంకా చీకటిగా ఉండగానే వెళ్ళారు. ఈ రెండు సంఘటనలు మనకు రెండు పాఠాలు నేర్పుతూ ఉన్నాయి. యేసు ప్రభు తిరిగి లేచిన సంగతి తెలియక వీళ్ళు వెళితే, వీళ్ళు వెళ్ళేటప్పుడున్నారు అడ్డు ఎలా తొలగుతుంది, బండ ఎవరు తొలగిస్తారు అని. కానీ విచిత్రం ఏంటంటే వెళ్ళేటప్పటికే బండ తొలగించబడింది. మార్కు సువార్త పదహారో అధ్యాయంలోను, లూకా సువార్త, యోహాను సువార్త చివరి అధ్యాయంలో ఏ అధ్యాయం చదివినా సూర్యోదయమగుచుండగానే మాట కనపడుతుంది. అంటే అర్థం ఏంటంటే రోజూ జరిగిన సూర్యోదయమే, కానీ ఇక పాపం, శాపం, కన్నీళ్లు, దరిద్రత వాటన్నిటి మీద చీకటి తొలగిపోయి మనిషికి సూర్యోదయం కలిగింది. మళ్ళా నేను సంతోషంగా చెప్పాలనుకున్న మాట ఏమిటో తెలుసా? మనకు పాపపు జీవితం ఉంది, చీకటి బ్రతుకుంది, రోగాలు, శాపాలు, కన్నీళ్ళు అన్నీ ఉన్నాయి. ఎప్పుడు విడుదలవుతుందో, ఎప్పుడు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తున్నాగా. ఆయన మరణ విజేతగా లేచాక ఆ చీకటి కాస్త తొలగించబడింది. నిశ్చయముగా ప్రతి వాని జీవితానికి సూర్యోదయం కలిగింది. రెండవ మాట చెప్పనా? ఆ రాయి తొలగిపోయింది అంటే అడ్డు. ఇంచుమించు మీ జీవితంలో అనేక రకాలైన అడ్డుబండలు ఇప్పుడు చూసి ఉంటారు. నిరోధించే శక్తి, వ్యతిరేకతలు, నీకు విరోధంగా మాట్లాడటం, ప్రతిదాన్ని ముందుకు సాగనివ్వకుండా అపజయం పాలు చేయడం, కొన్నిసార్లు కృంగిపోయేట్టుగా ఆలోచనలు పుట్టించడం, ఇవన్నీ మన జీవితంలో గమనిస్తూనే ఉన్నాగా. ఈ రోజున ఓ సేవకుడిగా చెబుతున్న, పాపపు చీకటి తొలగిపోయి నీవు దేవుని రాజ్యం ప్రవేశించడానికి ఉన్న అడ్డుబండ కాస్త తొలగిపోయింది. నీ సమస్యలు ఎన్నో నిన్ను ఆపుతూ ఉన్నా అన్ని అడ్డుబండలు ఈరోజు తొలగిపోయి నీకు మంచి రోజు రాబోతుంది. అన్నిటికంటే నీ జీవితంలో ఇంతకాలం కష్టం, కన్నీళ్లు, శాపంతో ఉన్న ఆ చీకటి రోజు పోయింది, సూర్యోదయం కలిగింది.
అందుకని ఈస్టర్ ప్రపంచమంతా ఈ విధంగా జరుపుకుంటుండగా ఓ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన ఓ ఖచ్చితమైన మాట ఏమిటంటే, నిశ్చయంగా మీ జీవితం సూర్యోదయంతో నింపబడి వెలుగుతోనూ సంతోషం, సమాధానం, ఆనందంతో వర్ధిల్లాలి. ఇక్కడ ఒక మాట రాస్తాడు, ఏమిటో తెలుసా? ఇక మరణం వారి మీద పెత్తనం చేయదు. అంటే ఒక మనిషి ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డ అవుతాడో, సూర్యోదయం వచ్చింది, అడ్డుబండ తొలగిపోయింది, పైన సాగింది, వాడు నేరుగా దేవుని రాజ్య వారసులుగా ఇక సాగి వెళ్ళబోతా ఉన్నారు. ఎంత చక్కని మాట రాశాడండి. ఈ ఈస్టర్ పండుగ రోజున మనుషులంతా సంతసిస్తారు. కారణం ఏంటంటే ఇంతటి ఘనకార్యం చరిత్రలో ఎవ్వరూ చేయలేదుగా. అందుకే యేసును బట్టి, పునరుద్ధానాన్ని బట్టి ఎంత సంబరపడతారు. రెండవది పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన బలము కూడా మీకు అనుగ్రహించబడుతుంది. మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా ఇప్పుడే ఈ వాక్యం వింటున్నా మీ ఇంట్లో ఇంతకాలం ఉన్న చీకటి కార్యాలు చీకటి, ఇంతకాలం మిమ్మల్ని వెంటాడుతున్న అడ్డుబండలు, ఆటంకాలు, ఈ రోజు నుంచి మీరు ప్రభు వైపు తిరిగి, అయ్యా కార్యం చేసిన వాడా మమ్మల్ని కనికరించి మా జీవితాలను వెలిగించవా అని అడిగితే చీకటి దొరుకుతుంది, బండలు దొరుకుతాయి, మంచి రోజులు వస్తాయి, నోటి నిండా నవ్వు ఉంటుంది. ఇక మరణ భయం మిమ్మల్ని వెంటాడదు. అన్నిటికంటే వెలిగించబడిన జ్యోతుల్లాగా సంతోషంతో ఆనందంతో మీ పయనం సాగబోతుంది. అట్టి కృప మీ అందరికీ కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ, విజేతైన యేసు తన విజయాన్ని మీకు కూడా పంచుతూ ఉండగా ఆయన జయించాడు, మీరు జయమును సొంతం చేసుకున్నారు. జయవీరులుగా సాగుతూ నీతిమంతులు ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తారో వాళ్ళకట నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన రెక్కల్లో ఉన్న ఆరోగ్యం, నెమ్మది, క్షేమం అన్నీ మీకు కలగబోతున్నాయి. ఈ పునరుద్ధాన పండుగలు అవన్నీ మీరు పొందుకొందురుగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పునరుద్ధాన పండుగ సందర్భంగా ప్రజలను దీవిస్తూ ప్రార్థిస్తూ నీ నామాన్ని గొప్ప చేస్తున్నాం. యేసయ్య తిరిగి లేవబట్టే మాకు ఈ కృప కలిగింది. మరొకసారి దండం పెట్టుకుంటూ నీ వైపు చూస్తూ ఉండగా నన్ను మమ్మల్ని కనికరించండి. అమితానందం, రక్షణానందం, పునరుద్ధాన శక్తి, చీకటి తొలగటం, అడ్డులు తొలగటం, అద్భుతాలు చేయడం, అబ్బా అన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలందరినీ దీవించి నీ రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.